తెలుగు రాష్ట్రాలలో గొప్ప పేరు ప్రతిష్టలు పేదవారి కోసం ఒక మలుపు తిప్పినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు దేశంలో రాష్ట్రంలో రాజశెడ్డి గారి పరిపాలన ముందు తర్వాత అని బేళీ చేసుకునే పరిస్థితులు ఉన్నాయి పేదవాడు చదువుకునే దానికి ఫీజు రెంబర్స్మెంట్ దగ్గర నుంచి ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం తీసుకునే ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి ప్రతి మారుమూల పల్లెలకు పోయే వన్ దగ్గర నుంచి ప్రతి పంట చల్లగొండాలని చేపేట జలైనాలో భాగంగా ప్రాజెక్టుల కార్డు దగ్గర నుంచి రైతులకు ఉచిత విద్యుత్ దగ్గర నుంచి అనేక సంస్కరణలు తీసుకొచ్చి శాంతి భద్రతల విషయంలో రాజీ పడకుండా చేసి అప్పుడు ఏ ప్రాంతంలో చూసినా నక్సలిజం అనేటువంటిది పేరుకుపోయినటువంటి పరిస్థితులలో దాన్ని పూర్తిగా అణచివేసేదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతను నెలకొల్పి సంక్షేమంలో మలుపు తిప్పాడు గ్రామీణ ప్రాంతాలకు కళ తీసుకొచ్చాడు ప్రతి వేద పేదవాడికి అతని యొక్క ఆశను ఇది చేశాడు ప్రతి మైనార్టీ సొసైటీకి నాలుగు కోసం రిజర్వేషన్లు అయితేనేమి ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కార్పొరేట్ హాస్పిటల్ వైద్యమే కాకుండా పేదవాడు చదువుకోవడానికి వెనకాడకూడదు సామాన్యుడు కూడా డిగ్రీలు చదువుకోవాలి మెడిసిన్ చదువు ఏదికైనా కూడా ప్రభుత్వం భరిస్తుంది అన్నటువంటి సంస్కరణ తీసుకురావడం ఆ మహాన్యుడి యొక్క లక్ష్యం ఈరోజు ఆయన పదహారవ వర్ధంతి సందర్భంగా ఆయన నివాళులు అర్పించడం జరిగింది ఆ మహాన్యుడికి కీర్తి ప్రతిష్టలు ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందుకే నేను గత అనేక సంవత్సరాలు కూడా చెప్తున్నాను రాజశేఖర రెడ్డి గారు మహనీయుడికి ఆయన చేసినటువంటి మంచికి గుర్తించి భారతరత్నం ఇవ్వాలన్నటువంటిది నేను ఎప్పుడు కూడా ప్రపోజ్ చేసి పెట్టుకోను ఇప్పటి నుంచి అడుగుతున్నాను ఇది కూడా రాబో రోజుల్లో కన్సిడర్ చేసుకోవాలి ఒక మహనీయుడు పేదరికం లేకుండా చేసినటువంటి వ్యక్తి గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ఒక్కరు శాచ్యురేషన్ సిస్టంలో అలవాటు చేసినటువంటి వ్యక్తి అర్హత ఉంటే చాలు ప్రభుత్వపత్వ ఇవ్వాలని సంకల్పించిన వ్యక్తి కాబట్టి ఆ మహనీయుని గుర్తించే విధంగా భారతరత్నం ఇవ్వాలని చెప్పి కోరుతుంది